Right, welcome to Raj News face to face కార్యక్రమానికి స్వాగతం. నేను మీ కార్తిక్. ఈరోజు మన గెస్ట్ తన నెల నెల గౌరవ వేతనం సైతం ప్రజలకు అందిస్తున్నటువంటి నాయకుడు, బీర్లా ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది పేద ప్రజలను ఆదుకున్నటువంటి ఆపద్బాంధవుడు, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు మనతో ఉన్నారు. మరి మిగతా విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ముందుగా ఫేస్ టు ఫేస్ కార్యక్రమానికి స్వాగతం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
ఫైన్.
రైట్, ముందుగా మీ నెల నెల గౌరవ వేతనం ఏదైతుందో ప్రస్తుతం ఈ రోజులలో ఎంత వస్తే అంత దోసుకోవడానికి రెడీగా ఉన్న కొంత కొంతమంది నాయకులను చూస్తున్నాం మనం. అలాంటిది మీ నెల నెల గౌరవ వేతనం ప్రజలకు అందియాలి అన్న ఆలోచన ఏ విధంగా వచ్చింది మీకు?
అంటే నేను చిన్నప్పటి నుంచి కష్టపడి వచ్చిన కాబట్టి పేద ప్రజల కష్టాలు ఏందో తెలుసు. అట్లని అందరి కష్టాలు తీర్చలేము. నాకు వచ్చే నెలసరి జీతంలో పిల్లలకు కానీ, వృద్ధులకు కానీ, లేకపోతే విద్యార్థులకు కానీ కొంత తోడైతనే ఉద్దేశంతో నాకు వచ్చే మూడు లక్షల శాలరీని ప్రతి నెల ఒక శాఖ వారిగా, అంటే ఒక సంస్థకు నచ్చినట్టు ఇస్తున్నా. కాబట్టి గతంలో నేను చదువుకున్నప్పుడు చాలా ఇబ్బంది పడి కనీసం స్లిప్పర్స్ కూడా లేకుండా ఒక ఆరు కిలోమీటర్లు మా గ్రామం నుంచి మాసపేట నడుచుకుంటూ వెళ్ళేది, బ్యాగులు కూడా సక్కలేకపోయేది. ఆ బాధలు భరించ కాబట్టి పిల్లలకు కొంత మా నియోజకవర్గంలో హెల్ప్ చేసిన వాళ్ళమైతే స్టడీ కోసం హెల్ప్ చేసాం అనే ఉద్దేశంతో కొంత నిరుద్యోగులకు కొంత స్టడీ మెటీరియల్ కానీ, అంటే ఎడ్యుకేషన్ కొంచెం చేస్తే కొద్దిగా అన్నిటికంటే ఎడ్యుకేషన్ ముఖ్యం కాబట్టి ఎడ్యుకేషన్ మీద నా శాలరీని ఇవ్వాలని చెప్పి నిర్ణయించుకున్నా. అట్లా ప్రతి నెల ఒక సంబంధించి ఇస్తున్నాను.
మీ గెలుపులో ముఖ్య పాత్ర పోషించింది బీర్లా ఫౌండేషన్. ఆ ఫౌండేషన్ నుంచి ఎంతోమంది పేద ప్రజలకు ఆదుకున్నారు, సహాయ సహకారాలు అందించారు. ప్రస్తుతం ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఫౌండేషన్ సేవలు అందిస్తురా లేకపోతే స్టాప్ చేసిరా?
అంటే ఫౌండేషన్ సేవలు అనేది ఎలక్షన్ల కోసం, గెలుపు కోసం అని కాదు, పేదవాడికి సాయం చేసి అనే తృప్తి, మనస్తృప్తి కలుగుతుంది కాబట్టి నేను ఎమ్మెల్యే కోసం అని కాదు, గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా మా గ్రామంలో ఎవరైనా చనిపోయినా కానీ, లేకపోతే ఏమైనా పేద విద్యార్థులు కానీ చేసేది. గత పది సంవత్సరాలు పదమూడు సంవత్సరాల మండల పార్టీగా మండల స్థాయిలో విస్తృతంగా సేవా కార్యక్రమం చేసేవి. దాని తర్వాత మీ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ తీసుకొని పేదోడు చనిపోతే ఒక యాభై కిలోల బియ్యం, పేదింటి పిల్ల అయితే ఒక పదివేల ఆర్థిక సాయం అట్లా చేసేవాళ్ళం. ఇప్పుడు ఎమ్మెల్యే అయినా కాబట్టి, అప్పుడు గతంలో ఏంటంటే congress party కొంచెం పేదోళ్ళకే సాయం చేసేది, ఇప్పుడు విస్తృతంగా అయింది కాబట్టి అంత పెద్ద ఎత్తున సహాయం చేయకుండా ఎవరైతే నా దగ్గరకు వచ్చి అడిగిన వాళ్ళకు స్టడీ కోసం కావచ్చు, అదేవిధంగా ఎవరైనా చనిపోయినా లేకపోతే పెళ్ళిళ్ళకి వచ్చినా ఇప్పుడు కూడా బిర్లా ఫౌండేషన్ సేవలు కంటిన్యూ చేస్తున్నాం. అదొక మనస్తృప్తి కోసమే తప్ప రాజకీయాల కోసం కాదు.
రైట్, గత పది సంవత్సరాలుగా ఆలేరు నియోజకవర్గంలో పాతుకుపోయినటువంటి గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారిని ఒక్కసారిగా ఎలక్షన్ రాగానే వాళ్ళ ఎమ్మెల్యే పీటలు కదిలిచ్చి మీరు పీఠం ఎక్కారు. అది ఎలా సాధ్యమైంది?
అంటే వాళ్ళు అధికారాన్ని జల్సా చేసిరు, ఎంజాయ్ చేసిరు, ప్రజలు ఇచ్చినటువంటి ఆ తీర్పును శిరస వహించక ప్రజలకు సేవ చేయట్లో వాళ్ళు విఫలమయ్యారు. ఏమున్నా వాళ్ళ కుటుంబమే ముఖ్యం, వాళ్ళే ముఖ్యం, వాళ్ళ సంపదే ముఖ్యంగా చేశారు కాబట్టి ప్రజలు తిరస్కరించారు.
ఏదైనా ప్రజల నుంచి రావాల్సిన తీర్పు ప్రజలు వాళ్ళు రెండుసార్లు ఎమ్మెల్యే గెలిచి ప్రభుత్వం విప్ చేస్తే ఆలేరు ప్రజల కోసం వాళ్ళు ఉరగబెట్టింది ఏం లేదు. వాళ్ళు ఫామ్ హౌస్ కట్టుకోవడం, వాళ్ళే భూములు సంపాదించుకోవడం, ఆస్తులు సంపాదించుకోవడం తప్ప వాళ్ళ కోసం కష్టపడ్డ కార్యకర్తలను కూడా వాళ్ళు విస్మరించరు. ఇవాళ మేము గెలిచిన ఈ ఆరు నెలల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, ఎంతోమంది నిరుపేదలకు సహాయాలతో ప్రభుత్వం నుంచి సహాయాలు చేసాం, ఎల్ఓసీలు ఇచ్చినాం. సుమారు ఒక ఈ ఆరు నెలల్లో నాలుగు వేల సీఎం రిలీఫ్ ఫండ్ దరఖాస్తులు తీసుకొని ప్రభుత్వానికి చేరవేసినాం. ఇవాళ పొద్దున సెవెన్ నుంచి లెవెన్ వరకు కూడా కనీసం టీ తాగకుండా రోజు ఐదు వందల మంది వస్తున్నారంటే ప్రజలలో congress party మీద విశ్వాసం పెరిగింది. బీర్లైలే అంటే ఒక సేవకుడు, నాయకుడు కాదు సేవకుడుగా పనిచేస్తున్నాడు కాబట్టి నిన్న గతంలో నాలుగు రోజులు నేను ఆ నియోజకవర్గంలో ఉన్నా, నిన్న సాయంత్రం వస్తే ఈ రోజు కూడా ఇక్కడ వంద మంది పైన వచ్చారు. అంటే ప్రజలకు అందుబాటులో ఉండాలి నాయకుడు అంటే. ప్రజలు ఓట్లేసి గెలిపించాక నేను ఎమ్మెల్యేను, నేను ప్రభుత్వ వైపును, కార్లు వేసుకొని తిరుగుతా, గన్మెన్లు, సెక్యూరిటీ అంటే కాదు కదా.
అవును,
ప్రజలు ఇచ్చింది ఏంది? పని చేయమని మన బాధ్యత ఇచ్చారు. పదవి అనేది ఇది అలంకరణ కాదు, సేవ చేయడం కోసం ఆలేరు ప్రజలు నన్ను దీవించారు కాబట్టి వాళ్ళకి సేవ చేయడంలో ఉన్నటువంటి తృప్తి చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు అధికారంలో కాబట్టి ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చి ఆలేరు ప్రాంతాన్ని ఎక్కువ అభివృద్ధి చేస్తా కాబట్టి నేను ఎక్కువ ప్రజలతోటి మమేకమవుతా. వాళ్ళు ప్రజలు చేసినటువంటి తీర్పును శిరసా వహించకుండా వాళ్ళ ఎమ్మెల్యే అనేది ఒక వేరే రకంగా అంటే వాళ్ళ సొంత అవసరాలకు వాడుకోరు కాబట్టి వాళ్ళు ప్రజలు తిరస్కరించారు.
రైట్. మనం అదే ఇదే ఇంటర్వ్యూలో గతంలో కూర్చున్నప్పుడు మీరు ఒక మాట అన్నారు, కేసీఆర్ యాదగిరిగుట్టలో ఉన్న గర్భగుడిని కదిలిచ్చిండు, రాజకీయంగా పతనం అయిపోతారు ఏదో ఒక రోజు అని మీరే అన్నారు. అది వాస్తవం అనుకోవచ్చా?
అవును, హండ్రెడ్ పర్సెంట్ అదే జరిగింది కదా. నువ్వు గత చేసిన ఇంటర్వ్యూ చూడు, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి చూడు. నేను ఒకటే అడుగుతున్నా, ఈ భూమండలంలో పంచభూతాలు ఉంటాయి. ఆ పంచభూతాలు మనిషి మనుగడకు, ప్రపంచ మనుగడకు ఆ పంచభూతాలు ఎవరైతే మేము మా ఇంటి విలువెల్పుగా తెలంగాణలో మొదటి తిరుపతి ఉంటే యాదాద్రి, యాదగిరిగుట్ట, దాన్ని యాదాద్రి అని పేరు పెట్టిండు. అక్కడ భద్రాచలాన్ని భద్రాద్రి అని పెట్టిండు. అంటే ఆంధ్రలో మనం వెలగొట్టిన తర్వాత మన ఆత్మగౌరవం కోసం తెచ్చుకున్న తెలంగాణలో మళ్ళీ ఆంధ్ర పేర్లు పెట్టిండు. అక్కడ భద్రాద్రి అని, ఇక్కడ యాదాద్రి అని. గుట్ట అభివృద్ధి పేరు మీద ఎంతోమందిని భూ నిర్వాసితులను కానీ షాపులు కోల్పోయిన అందరినీ నానా రకాల ఇబ్బంది పెట్టి వాళ్ళు బతకలేని పరిస్థితి చేసిండు. స్వామివారి గుడి డెవలప్మెంట్ పేరు మీద వందల వేల కోట్లు దోసుకున్నాడు. పదహారు వందల కోట్లు ఖర్చు అయితే అందులో ఎనిమిది వందల కోట్లు కేసీఆర్ కుటుంబానికి, హరీష్ రావు కుటుంబానికి, జగదీష్ రెడ్డి కుటుంబానికి, కవిత కుటుంబానికి పోయినాయి. అంటే ఆ రకంగా దేవిని కూడా దోసుకున్నాడు. కాబట్టి నేను ఆ రోజు చెప్పిన స్వామిని ముట్టుకున్నవాడు ఎవడైనా అంటే ముట్టుకుండంటే స్వామివారి నిజ స్వరూపాన్ని కూడా చెక్కి చేసిండు. అది అది స్వయంభూ అక్కడ, దాన్ని ఎవరు కూడా ముట్టుకోవద్దు. కానీ ఒక నియంతగా, ఒక రాజరిక పోకడగా నాకు ఒక పేరు ఉండాలి అనే అహంకారంతో వెనక గతంలో రాజులు చేసేది, శ్రీకృష్ణ దేవాలయం ఇది కట్టాను, కాకతీయులు ఇది కట్టాను అని చెప్పేది కదా.
అంటే గర్భగుడిని కదిలిచ్చిందా?
ఆ రకంగా మార్క్ కోసం కట్టినాయి తప్ప అక్కడ ఉన్నటువంటి ప్రజల అవసరాల కోసమో, తెలంగాణ ప్రజల కోసమో అక్కడ ఉన్నటువంటి అధ్యాయలే. మీరు గమనించండి, వచ్చిన ఈ congress party అధికారం వచ్చిన తర్వాత నేను స్థానికంగా ఎమ్మెల్యేగా ప్రభుత్వ వైపుగా ఎంతోమంది రాష్ట్ర నలుమూల దేశాలలో వచ్చే ప్రజలకు ఎన్నో రకాల ఫెసిలిటీ కల్పించినాం. కొండపైకి ప్రయాణికులు ఈజీగా పోవడానికి ఆటోలకు అనుమతి ఇచ్చినాం. కొండపైన ఉండడానికి డార్మెంటాలు చేసినాం.
అంటే గత ప్రభుత్వంలో
కొండపైన లాట్రిన్ బాత్రూమ్ సౌకర్యాలు లేకపోతే అవి కల్పించినాం. ఇలా ఎన్నో విధాలు మేము వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే రాష్ట్ర నలుమూల నుంచి ఇంకా భక్తులు పెరిగి ఇలా గుడి ఆదాయం కూడా పెరిగింది.
అంటే గత ప్రభుత్వంలో కొండపైకి ఆటోలు అనుమతి లేదనేసి ఆటో యూనియన్ తరపున, ఆటో డ్రైవర్ల తరపున మీరు వాళ్ళకు మద్దతు తెలపడం జరిగింది వాళ్ళ ధర్నాకు. ప్రస్తుతం ఇప్పుడు మీరు గెలిచిన తర్వాత ఆటోలను పైకి అనుమతిస్తారా?
మూడు వందల యాభై ఆటోలు పైకి పోతున్నాయి. ఆటో కార్మికులు వాళ్ళు జీవనం గడుపుకుంటూ వచ్చే భక్తునికి ఈజీగా దర్శనం చేసుకొని మళ్ళీ ఈజీగా కిందకి రావడం సులభతరమైంది. భక్తునికి సేఫ్ అయింది, ఆటో కార్మికులు బతున్నారు. ఇలా అన్ని రకాల అక్కడ
గత గత ప్రభుత్వంలో కొండపైకి పోవాలంటే టికెట్ తీసుకొని పోవాల్సిన పరిస్థితి ఏర్పడేది వెహికల్కి. ప్రస్తుతం ఆ పరిస్థితులు ఉన్నాయా?
అంటే కేసీఆర్ దేవిని కూడా ఖరీదైన దేవిని తయారు చేసిండు. దేవిని భక్తితో పోయి కొలిచే బదులు పైసలు పెట్టి కొనుక్కొని పోయి కొలిచేటట్టు చేసిండు. కేసీఆర్కి ఏమన్నా డబ్బే ముఖ్యం, అది కాదు కదా. అక్కడ ఆధ్యాత్మిక కేంద్రాలు కానీ అక్కడ స్థానికంగా గుడి అభివృద్ధి కోసం ఎవరైతే సహకరించారో వాళ్ళ బాగోలు పట్టలే. ఇలా వందల సంవత్సరాల నుంచి తాత తండ్రులు కూడా గుట్టకాడ నివసించి వచ్చే భక్తులకు సేవలు చేసుకుంటా ఇంత హోటల్ పెట్టుకోనో లేకపోతే పేలాలో పుట్నాలో బొమ్మల షాపులో ఇంత రూమ్లు కిరాయించుకోనో బతికేవాళ్ళు. ఇలా అది మొత్తం నిర్వీర్యం చేసేడు కేసీఆర్. స్థానికంగా స్వామివారిని నమ్ముకొని బతికే వాళ్ళకు ఏ రకంగా బతుకు తెరువు లేకుండా ఇలా చాలా బా ఒక సుమారు వెయ్యి రెండు వేల కుటుంబాలు చిందరవందరం అయిపోయినాయి. అట్లని రాష్ట్రంలో వచ్చే భక్తులకు కనీసం కొండపైన నిద్రించే అవకాశం లేకుండా చేసిండు. ఇప్పుడు ఎవరన్నా పెద్దలు కాలం చేస్తే వచ్చి నిద్ర చేసేది, నీ ఆరోగ్యం బాగాలేకున్నా స్వామివారి దగ్గర ఒక నిద్ర చేస్తే కొంచెం ఆరోగ్యం బాగుంటుందని ఒక పెద్దల సాంప్రదాయం, ఒక ఆత్మవిశ్వాసం ఉండే.
గతంలో పైన పందిర్ల కింద పడుకునేది.
వాటిని అట్ని తుంగలో దొక్కి ఒక రాజు లెక్క నియంత లెక్క చేసిండు. కాబట్టి నేను ఎమ్మెల్యే కాకముందు ఆ రోజు మీ ఇంటర్వ్యూ చెప్పిన, స్వామివారిని ముట్టుకున్నాడు ఎవ్వడు కూడా బతికి బట్టాడని చెప్పిన అదే చెప్తున్నా.
అవును.
ఆ స్వామివారి కోపంతో ఉగ్ర నరసింహ రూపంతో ఇలా కేసీఆర్ పతనమైండు. ఆయన పార్టీ కూడా పూర్తిగా నిర్వీర్యం కాబోతుంది.
త్వరలో తెలంగాణ ప్రభుత్వ మంత్రివర్గంలో బీర్ల ఐలయ్యను మంత్రిగా చూడొచ్చా?
ఆల్రెడీ నాది క్యాబినెట్ ర్యాంకే కదా. ఇప్పుడు ప్రభుత్వ విప్ అంటే క్యాబినెట్ ర్యాంకే కదా.
అంటే మంత్రిగా చూడొచ్చు, ఏదో ఒక శాఖకు మంత్రిగా.
congress party అధిష్టానం ఏ రకంగా నన్ను వాడుకుంటే ఆ రకంగా పనిచేయడానికి సిద్ధం. ముఖ్యంగా అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయి. గత ఏ అసెంబ్లీ ఉన్నా ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణలో కానీ గొల్ల కుర్మలకు ఖచ్చితంగా ఒక మంత్రివర్గంలో స్థానం ఉండేది. మాది రాష్ట్రంలో మా జనాభా ఎయిటీన్ పర్సెంట్ ఉండే, అంటే ఎనభై లక్షల మంది మా జనాభా ఉంటారు. ఆ తమాషా ప్రకారం ఆ దాని ప్రకారం అయితే గొల్ల కుర్మలకు ఇస్తారు. ఆ ఇస్తారని నమ్మకం, విశ్వాసం ఉంది. అధిష్టానం కూడా కులాలు అక్కడ ఉన్నటువంటి ఈక్వేషన్లు బట్టి ఖచ్చితంగా అవకాశం కల్పిస్తుంది.
కొంతమంది బీఆర్ఎస్ నాయకులు మీ పైన విమర్శలు చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బీర్ల ఐలయ్య విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు పెట్టి గెలిచిరనేసి మీ పైన ప్రచారం చేస్తారు, వాస్తవేనా అది?
ఇక ప్రతిపక్షాలు విమర్శించాలి కదా, తప్పే కదా. వాళ్ళ అస్త్రాలే విమర్శిస్తారు. డబ్బు ఇప్పుడు గెలిచినాం కాబట్టి డబ్బు వంచి గెలిచినామంటారు, వాళ్ళు ఓడిపోయినాం కాబట్టి డబ్బు లేదంటారు. మరి వాళ్ళు గెలిచినప్పుడు డబ్బు పెట్టే గెలిచిరా? అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నేను ప్రజాసేవ చేసిన, ప్రజల వద్దకు వెళ్ళిన, కరోనా ఫ్యాండంలో ప్రతి కుటుంబానికి ఒక పెద్దన్నగానో తమ్మిలో వాళ్ళ బిడ్డగా నేను పోయి నేను పెద్ద లక్షల కోట్లు సాయం చేయలే, భరోసా కల్పించిన. కరోనా అనేది చనిపోయే రోగం కాదు, మనోధైర్యం ఉండాలి, ధైర్యంగా ఉంటే ఏం కాదని చెప్పినాం. ధైర్యం కోల్పోయిన వాళ్ళు ఇదేదో మాయరోగము అని చెప్పి చాలామంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కుటుంబాలకు భుజం తట్టి భరోసా ఇచ్చి, ఎవరైనా పేద కుటుంబాలు ఉంటే రెండు ట్రేల గుడ్లు, పౌష్టికాహారం, పాలు, శానిటైజేషన్, మాస్క్ ఇట్లా ప్రతి కుటుంబాన్ని సప్లై చేయగలిగినాం. కొన్ని గ్రామాలలో ఒక ఊరు నుంచి ఒక ఊరుకు బాటర్ రాకుండా కంచేసి జేసీబీతో తవ్వి కంచేసి, అంటే ఊరుకూరు మధ్య కూడా ట్రా ట్రాన్స్పోర్ట్ బంద్ అయితే ప్రతి గ్రామంలో మా బీర్లా ఫౌండేషన్ ద్వారా పది రోజులకు సరిపడే ప్రతి కుటుంబానికి నిత్యావసర సరుకులు అంటే కూరగాయలు కనుకో ఇంకా ఆ రకంగా సప్లై చేసినాం. ఆ రోజే ప్రజలు నిర్ణయించుకున్నారు, ఇలాంటి వ్యక్తి మాకు రేపు ఎమ్మెల్యే అయితే ఇంకా ఎక్కువ సేవ చేస్తాడు, అధికారం లేనప్పుడు ఈయన చేస్తుండు కాబట్టి అధికారం ఉంటే చేస్తాడు. ఇప్పుడు వందల కోట్లు వేల కోట్లు ఉండి సేవ చేయాల్సిన అవసరం లేదు. ఆ కుటుంబం దగ్గర పోయి భరోసా ఇచ్చి ఒక వంద రూపాయల కూరగాయలు ఇచ్చొస్తే పెద్ద కోట్లేం కావు కదా. అంటే భరోసా ఇవ్వడం వేరు, డబ్బులు ఇవ్వడం వేరు.
ఓకే.
ఆపద కాలంలో ఆదుకున్న వాళ్ళు ఎప్పుడైనా ప్రజలు మర్చిపోరు.
గొంగిడి మహేందర్ రెడ్డి, బీర్ల ఐలయ్య రాజకీయంగా శత్రువులే కానీ వ్యాపార పరంగా మంచి మిత్రులని బయట టాక్, అది వాస్తవేనా?
అంటే చాలామంది తెలియని వాళ్ళు ఏమంటారంటే, నేనే నీ మీద పోటీ చేసేటప్పుడు నీకు నాకేం స్నేహం ఉంటుంది. కాకపోతే ఒక సంస్థకు గత నేను పదిహేను సంవత్సరాలుగా ఒక సంస్థకు నేను సర్పంచ్గా ఎంపీటీసీగా ఉన్నప్పుడు మా యారుట చుట్టుపక్కల అంతా కూడా ల్యాండ్ యాక్విజిషన్ చేసి వాళ్ళకి ఇచ్చేది. అంటే ఈ యారుటలో బీర్లైలే అంటే ఒక బా నమ్మకమైన వ్యక్తి అంటే కొంతమంది కంపెనీలు, ఒక కంపెనీ కాదు ఐదారు కంపెనీలు వచ్చేది. నా ద్వారా ల్యాండ్ సేకరిస్తే ఇక్కడ స్వా ప్రాబ్లమ్స్ ఉండవు, ఒక నిజాయితీగా వ్యాపారం చేస్తాడనే నమ్మకం ఉంది కాబట్టి ఒక కంపెనీ ఇచ్చేది. అలాంటి కంపెనీలకే వాళ్ళు కూడా ఇచ్చారు. అక్కడ ఏదైనా అకేషన్ ఉంటే గిట్నే కూర్చొని మంచిగా మంచిగా ఛాయ్ నీళ్ళు తాగి కూర్చుంటే వీళ్ళిద్దరు దోస్తు అంటారు. ఇప్పుడు ఎంత ఏదున్నా ఇద్దరం నేనేం పోటీ పడేటప్పుడు ఇంకా దోస్తాను ఎక్కడ ఉంటుంది?
అంటే ఏ విధంగా ఆరోపణలు చేస్తున్నారంటే బీర్ల ఐలయ్య గొంగిడి మహేందర్ రెడ్డి ఇద్దరు కలిసి స్పెక్ట్రా కంపెనీకి ప్రభుత్వ భూములు అంటగట్టిరు, ప్రభుత్వ భూములని తీసుకుపోయి స్పెక్ట్రా కంపెనీ వాళ్ళకు అప్పచెప్పారు అనేసి ఆరోపణలు కూడా వస్తున్నాయి. దాంట్లో అవకతవకలు ఏం జరిగినాయి అసలు, దాని దాని పరిస్థితి ఏంది?
నేను నేను ఒకటే చెప్తా, పది సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళే రూలింగ్ ఉన్నారు కదా. నేను ఏ ఒక్క ఎకరం అన్యాక్రాంతం చేసినా నా మీద కేసు పెట్టవచ్చు, నన్ను జైల్లో వేయచ్చు. అధికార పార్టీ ఉన్నప్పుడు నేను అధికారం లేకుండా ప్రభుత్వ భూములు ఎట్లా చేయగలుగుతాం? అయినా డిటిపిసి లేఅవుట్ అక్కడ మ్యాప్ వేసి స్కెచ్ చేసి మొత్తం సర్వే చేసి ఇస్తారు. ప్రభుత్వ భూములు ఎట్లా అమ్ముతారు? అసలు ప్రభుత్వ భూమిని ఆక్రమించడం అనడానికి అర్థం ఉందా? తెలిసిన వాడు ఎవడైనా రియల్ ఎస్టేట్ చేసేవాడు కానీ లేదా బిజినెస్ చేసేవాడు కానీ రెవెన్యూ పరంగా మొత్తం రికార్డ్ తీసుకొని ప్రభుత్వ భూమి ఎట్లా లేఅవుట్ అవుతుంది? అన్ని గాలి మాటలు. ఒక సంస్థ మీద బదనాం చేయాలి, అయిలే మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు, ప్రజలకు దగ్గర అవుతున్నాడు, ఓ నాలుగు రాళ్ళు సంపాదించి అందులో నాలుగు రాళ్ళలో రెండు రాళ్ళు ప్రజలకు ఇస్తున్నాడు అని అక్కస్తోటి ప్రభుత్వ భూమి అంటారు. ఈరోజు చెప్తున్నా, నేను ఎమ్మెల్యే అయినా కూడా చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, ఏ ఒక్క ఎకరం కూడా నేను అన్యాక్రాంతం చేస్తే ఇప్పటికైనా ఛాలెంజ్. ఎక్కడికి రమ్మన్నా వస్తా, ఏడున్నా వస్తా, ఒక ఎకరం కానీ నేను తీసుకున్నట్టు కానీ నేను ఏమైనా ఆక్రమించుకున్నట్టు కానీ. అయినా ఇలా ప్రభుత్వ భూమి ఎక్కడ కూడా లేఅవుట్ కాదు. ఎవడన్నా ఎంక్రోచ్ అయితే వాడు వాని అవసరాలకు ఎంక్రోచ్ అవుతారు తప్ప అది పట్ట కాదు, ప్లాట్ విషయం కాదు, దానికి కబ్జా మీద పోనీకి ఉండదు. అవన్నీ దుష్ప్రచారాలు. అంటే ఎక్కువ బిజినెస్ బాగా చేసి నాలుగు రాళ్ళు సంపాదించి ప్రజలకు అందుబాటులో ఉంటున్నా కాబట్టి ఆ రకంగా వ్యాపారం చేసిండు అంటారు తప్ప, పది సంవత్సరాలు అధికారం లేనప్పుడే నేను మంచి వ్యాపారం చేసిన, ఈ రోజు వరకు సింగిల్ కేసు లేకుండా ఒక్క రైతుతోటి కానీ ఒక వ్యాపారంతో కానీ గొడవ లేకుండా ఉన్నా కాబట్టి కొంతమంది అసలు వాస్తవానికి కూడా ఎవరో ఒకరిద్దరు తప్ప ప్రతిపక్షాలు ఇలా బీజేపీ కానీ టీఆర్ఎస్ కానీ టీడీపీ కానీ అంత అందరు గౌరవించే ఆలయ నియోజకవర్గంలో మాకు నాలుగు సార్లు మేము పోటీ చేస్తే అరవై వేలు దాటలే. అంటే ఇరవై సంవత్సరాల నుంచి అరవై వేల ఓటు బ్యాంక్ దాటలే. ఇవాళ లక్ష ముప్పై వేలు వచ్చినాయంటే డెబ్బై వేల ఓట్లు ఎక్కువ వచ్చినాయి. పడ్డాల్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ నా ఒక్క నాకే పడ్డాయి. ఇంకా ఇద్దరు ముగ్గురు పోటీ చేస్తే థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే సిక్స్టీ పర్సెంట్ ఓట్లు నాకే పడ్డాయి. అంటే ఆలేరులో ఐలే అందరు వాడు పార్టీలకు ఖచ్చితంగా యాభై వేల మెజార్టీ ఇచ్చారు. నేను ఒక బీసీ బిడ్డగా యాభై వేల మెజార్టీ వచ్చిందంటే ప్రజలు నన్ను సేవకుడిగా గుర్తించి బీర్లైతే మనకు సేవ చేస్తాడు, పదవి లేనప్పుడే ప్రజలకు అందుబాటులో ఉన్నాడు, ఇతనికి పదవిస్తే congress party అధికారంలోకి వచ్చి మంచి సంక్షేమ పథకాలు అంతే అని భరోసా నమ్మకంతో ఆ యాభై వేల మెజార్టీ ఇచ్చిన ఆ ప్రజలు, ఆ ప్రజలు ఇచ్చిన తీర్పు గౌరవించి ఆ ప్రజలకు అదే విధంగా ఈ ఆరు నెలలు సేవ చేస్తున్నా.
రైట్. అదేవిధంగా గుట్ట పైన అయిన అభివృద్ధి గుట్ట కింద కాలేదని, ఏదైతే పాత నరసింహస్వామి గుట్ట పోయే రూట్ ఏదైతే ఉందో ఆగమాగం అల్లకల్లోలం ఉందనేసి కొంతమంది స్థానికులు కూడా వాపోతున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి?
వాస్తవమే, ఈ పదేళ్లలో యా రూట్ను ఎక్కడ కూడా అభివృద్ధి చేయలే. కింద రోడ్లు అధ్వాన పరిస్థితులు ఉన్నాయి, వీధులు పోతే ఎంత ఇది సార్ ఇది గుట్ట అనిపిస్తుంది. అంటే వాళ్ళు అభివృద్ధిని విస్మరించారు. అందుకే మా గౌరవ రాష్ట్ర ఆర్ఎన్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో పాతగుట్టకు డబుల్ రోడ్డు, యారుట్లో ఉన్నటువంటి అన్ని గల్లీలు కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీని మరీ పునరుద్ధరించి యారుట్ట స్థానికంగా లోకల్ మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి మా గౌరవ మంత్రి గారితో మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఆలేరును, అదేవిధంగా యారుట ఫిలిం సిటీ కాబట్టి ఫిలిం కాబట్టి ఎక్కువ అభివృద్ధి చేయడానికి నిధులు తీసుకొచ్చి పనిచేస్తాం.
ఇంకా ఆలేరు నియోజకవర్గాన్ని మీరు ఏ విధంగా డెవలప్మెంట్ చేయబోతున్నారంటే ఏం చెప్తారు?
ఆలేరు నియోజకవర్గంలో ముఖ్యంగా ఉన్నటువంటి ప్రధాన సమస్యలు రెవెన్యూ డివిజన్, అదేవిధంగా గంధమల ప్రాజెక్టు. ఇక్కడ రైతులకు సాగునీటికి ప్రాజెక్టు లేవు. వాళ్ళు గొప్పలకే బస్వాపూర్ చెప్పారు తప్ప ఆ బస్వాపూర్ ద్వారా ఇప్పటికీ ఒక ఎకరా నీళ్ళు అందింది లేదేం లేదు. ఇప్పుడు కాళేశ్వరం పరిస్థితి మీకు తెలుసు. కాళేశ్వరం ఏ రకంగా కుంగిపోయింది, ఏ రకంగా డ్యామేజ్ అయిందో. కాళేశ్వరం నీళ్ళు వస్తేనే బస్వాపూర్ నీళ్ళు రావాలి తప్ప వర్షాభావం వల్ల లేదు. వర్షాభావానికి తట్టుకొని వర్షాభావంతో వచ్చేదానికి సోర్స్ ఉంటే కొంచెం ఈ ప్రాంతంలో నీళ్ళు ఉండేది. దాన్ని అనాలోచితమైన నిర్ణయాలతోటి ఆ జలయజ్ఞం పేరు మీద ధనయజ్ఞం చేసినటువంటి బీఆర్ఎస్కు ప్రజలు బుద్ధి చెప్పారు కాబట్టి ఇప్పుడున్నటువంటి మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో గంధమల్ల ప్రాజెక్టును ఒక వన్ టీఎంసీగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
పూర్తి చేయబోతారా? ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేసీఆర్ పైన అనేక విమర్శలు చేశారు, గంధమల్ల ప్రాజెక్టును పట్టించుకోవట్లేదని.
మేము విమర్శ చేయలే. కేసీఆర్ హెలికాప్టర్ వేసుకొని వచ్చి నేను గంధమల్ల చేస్తా, నేను అది చేస్తా, నేను ఎన్టీఎం చేస్తా అన్నాడు. దాన్ని విస్మరించాడు కాబట్టి ఇప్పుడు మా ప్రభుత్వం గంధమల్ల మీద ఫోకస్ చేసి వన్ టీఎంసీ చేస్తే అక్కడ ఊరోళ్ళకు అక్కడ ఊరికి ఏమి ఇబ్బంది కాదు, ఆ ప్రాంతానికి ఏం కాదు. వన్ టీఎంసీ ద్వారా ఎనిమిది మండలాలకు నీరు అందించే కార్యక్రమం చేపడతాం కాబట్టి అది పెద్దగా సమస్య ఏం కాదు, ఖర్చు కూడా తక్కువే కాబట్టి సాధ్యమయ్యే పని మేము చేస్తాం.
గత ప్రభుత్వం గుండాల నియోజకవర్గంలో నీటి సమస్య ఏర్పడే విధంగా చేసింది, కాలువలు కూడా విచ్చలవిడిగా కట్టి పక్కబడేసారు అనేసి అంటున్నారు. దానిపైన మీరు ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
గతంలో వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర్ గారి టైంలోనే అక్కడ జనగాం సంబంధించిన నవపేట రిజర్వాయర్ అయింది. ఆ నవపేట రిజర్వాయర్ ద్వారా గుండాల కొంత ప్రాంతం మొత్తం సస్యశ్యామలం అవుతుంది. కానీ అప్పుడున్నటువంటి ఆ ఎర్రబెల్లి దయాకర్రావు ఈ ప్రాంతాన్ని పూర్తిగా ఎడారి చేసిండు. భూమి మీద విచ్చలవిడిగా వదిలిపింది తప్ప ఇక్కడ గుండాలకు రావాల్సినటువంటి వాటాను ఇవ్వలేకపోయింది. కాబట్టి ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మంత్రి గారితో మేము సమాలోచన చేసి గుండాల మండలానికి నవపేట రిజర్వాయర్ నుంచి నీళ్లు రావడానికి ప్రయత్నం చేస్తున్నాం.
రైట్. అదేవిధంగా ఇంకో సమస్య, నియోజకవర్గంలో రోడ్లు కానీ ప్రతి గ్రామంలో కనక కరెంటు కనెక్షన్ కూడా అనేక సమస్యలు ఉన్నాయంట, దాన్ని ఏ విధంగా పరిష్కరిస్తారు?
ఇప్పటికే ఆలేరు నియోజకవర్గాన్ని సుమారు రోడ్ల పేరు మీద వంద కోట్ల దాకా అభివృద్ధి చేసినాం. తొంభై రోజులనే వంద కోట్లు ప్రభుత్వం తీసుకురాగలిగిన ఇక్కడ ఈ ప్రాంతంలో జైన్ టెంపుల్ అని ఒక ప్రసిద్ధమైన క్షేత్రం, కొలంపేక కోటిలింగాల ఉన్నటువంటి ప్లేసు, అక్కడ ఎక్కువ భక్తులు వస్తుంటారు కాబట్టి అక్కడ రెండు బ్రిడ్జిలు ఉంటాయి. చిన్నపాటి వర్షం పడితేనే అది చిన్న శ్రీలంకను తలపిస్తుంది, చుట్టూ కాలువలు వాగులే ఉంటాయి. దానికి మా గౌరవ ముఖ్య మా ముఖ్యమంత్రి సహకారంతో, గౌరవ ఆర్ఎన్బి మంత్రితోటి జైన్ టెంపుల్ దగ్గర పద్దెనిమిది కోట్లతోటి బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేసినాం. కొలంపేకలో ఇంకో బ్రిడ్జ్ శాంక్షన్ చేసినాం. ఇలా రోడ్లకు ఎక్కువ నిధులు మా ఆర్ఎన్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో తీసుకొచ్చాం కాబట్టి ఆలేరులో రోడ్ల సమస్య మొత్తం కూడా ఈ సంవత్సరం రెండు సంవత్సరాలే అన్ని గ్రామాలకు లింకు రోడ్లు, మళ్ళీ రెనోవేషన్ రోడ్లు కూడా పూర్తి చేస్తాం.
రైట్. మీ పక్కన ఉన్నటువంటి తుంగతుర్తి నియోజకవర్గంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇసుక అక్రమంగా ఇసుక తరలించిన కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ఆలేరు నియోజకవర్గంలో కూడా ఇసుక తరలించాలని చూస్తున్నారని ప్రజలు కూడా వాపోతున్నారు. దానికి ప్రజలు కూడా వ్యతిరేకంగా ధర్నాలు నిరసనలు కూడా చేస్తున్నారు గుండాల మండలం సైడ్. దాంట్లో మీ పాత్ర ఏమైనా ఉందా ఇసుక తరలింపులో?
మా దృష్టికి అయితే ఇప్పుడు రాలేదు, ఇసుక తరలింపు అనేది ఇప్పుడు జరగలేదు. మరి తుంగతుర్తి కూడా ఇంకా జరగ లేనట్టుంది. మరి ఆ తుంగతుర్తి గురించి నాకు తెలియదు. మా ఆలేరు నియోజకవర్గం మాత్రం ఎక్కడ కూడా ఇసుక వ్యాపారం అనేది లేదు. వాళ్ళ సొంత అవసరాలకు ట్రాక్టర్ రెండు ట్రాక్టర్లో ఇంటికి నిర్మాణాలు కొట్టుకోపోతే తప్ప ఎక్కడి నుంచి అయితే బయటకైతే పోయే ప్రసక్తి లేదు, బయటకు పోనీయం.
రైట్. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు అయితేంది, బీజేపీ నాయకులు అయితేంది ప్రభుత్వం పైన విమర్శలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో కుమ్ములాట ఉంది, కాంగ్రెస్ పార్టీలో అనేక వర్గాలు ఉన్నాయి. కోమటిరెడ్డి వెంకటరెడ్డిది ఒక వర్గం, రేవంత్ రెడ్డిది ఒక వర్గం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిది ఒక వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక వర్గం. అసలు ఈ పార్టీ ఉంటుందా, ఈ ప్రభుత్వం ఉంటుందా, కూలిపోతుందా అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మీ స్పందన ఏంటి?
రోజు చూస్తురుగా టీవీలు న్యూస్ చూస్తురుగా, రోజు ఒకరు బీఆర్ఎస్ నుంచి మా దాంట్లోకి వస్తారా, మా దాంట్లో వెళ్ళిపోతారా. నిన్న మనం కూడా ఐదుగురు ఆరుగురు వచ్చారు, ఇంకా ఇరవై మందికి మాకు టచ్లో ఉన్నారు, ఇరవై మంది టచ్లో ఉన్నారు,
అంటే అంద అందరు కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారు ఎమ్మెల్యేలంతా?
వస్తారు. ఆల్రెడీ వచ్చారు కదా, ఐదుగురు ఇప్పటికే వచ్చారు, ఇంక ఇరవై ఐదు మంది ఉన్నారు.
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు, మిగతా మిగతా వాళ్ళని కూడా తీసుకోబోతురా?
అంటే వాళ్ళంతలో వాళ్ళు మేము అభివృద్ధిని ఆకాంక్షించి, ముఖ్యంగా congress party రైతులకు పెద్దపీట వేస్తుంది, సంక్షేమ పథకాలు అందిస్తుంది, మహిళలకు మంచి ప్రాధాన్యత ఇచ్చి మహిళలకు పెద్దపీట వేస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ తోటి అభివృద్ధి సాధ్యం. ఆ దాంట్లోకి పోతే మాకు కూడా గౌరవం ఉంటుంది. గత పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ పాలనలో తెలంగాణ ఆగమైంది. బంగారు తెలంగాణ పేరు మీద కేసీఆర్ కుటుంబం బంగారు కుటుంబం తప్ప తెలంగాణలో ఏ కుటుంబానికి ఒరిగింది లేదు. గౌరవ ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి నిర్ణయాలు, గత ఎలక్షన్ల ముందు మేము ఇచ్చినటువంటి తల్లి సోనియా అభయాస్తం ఆరు గ్యారంటీలో ఇప్పటికే ఐదు ఇంప్లిమెంట్ చేసినాం. నిన్నగా మా గౌరవ ముఖ్యమంత్రి ఎలిజిబుల్ అయినటువంటి అర్హత కలిగినటువంటి ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తానని చెప్పి మాట ఇవ్వడం, అది కూడా కార్యాచరణ చేస్తున్నాం. మా రైతన్నలకు తీపి కబురు మొన్ననే క్యాబినెట్లో కూడా చర్చించి రెండు లక్షల ఏకకాలంలో మేము ఆగస్టు పదిహేను అన్నాం, ఆగస్టు ఫస్ట్ వరకే కూడా ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం చేస్తాం. కాబట్టి అక్కడ రైతన్నలు, మహిళలు, ముఖ్యంగా నిరుద్యోగులకు వచ్చిన తొంభై రోజులనే ముప్పై వేల ఉద్యోగాలు నింపినాం. ఇంకా కూడా అన్ని శాఖలలో ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయో అన్నీ కూడా మొత్తం లిస్ట్ తీసుకొని ఉద్యోగ క్యాలెండర్ కూడా వేసి నిరుద్యోగులను నింపే ప్రయత్నం చేస్తున్నాం. ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినారు. రెండు వందల జాగుంటే రెండు వందల రెండు వందల గజాలు జాగుంటే వానికి ఐదు లక్షలు ఇల్లు కట్టించే కార్యక్రమం చేపడుతున్నాం.
అసలు తొం తొంభై రోజులలో అమలు చేస్తున్న ఆరు గ్యారెంటీలు ఇప్పటివరకు కూడా ఆరు కంప్లీట్ కాలేదు. అవి అమలు అయ్యేనా?
చూస్తున్నారు, ఒక్కొక్కటి అయింది కదా. ఉచిత ఆర్టీసీ బస్ అయింది, ఐదు వందల గ్యాస్ అయింది, రెండు వందల యూనిట్లు అయింది, రైతు రుణమాఫీ అవుతుంది, రైతు భరోసా కింద ఇప్పుడు వచ్చినటువంటి పాత స్కీమ్ దాన్ని ఇంప్లిమెంట్ చేసి రైతులకు ఇబ్బంది కావద్దని రైతు బంద్ వేసినాం, మహిళలకు ఇరవై ఐదు వందలు చేయబోతున్నాం.
మీ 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 ఆలేరు నియోజకవర్గంలో
ఒక్కొక్కటి అన్నీ అన్నీ చేస్తున్నాం కదా.
అంటే వాస్తవానికి మీ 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 వాస్తవానికి మీ ఆలేరు నియోజకవర్గంలో జీరో బిల్ కరెంట్ అవుతుంది, ఐదు వందలు గ్యాస్ అవుతుంది, ఎంతమందికి వస్తుంది?
మేము చెప్ మా మేనిఫెస్టో లేనివి కూడా కొన్ని చేస్తున్నాం కదా. నైంటీ పర్సెంట్ వస్తుంది. కొంత కొంతమంది రేషన్ కార్డులు లేక మీటర్ తీసుకున్న వాళ్ళకి కానీ, కొంత సాంకేతిక లోపాలు ఉన్న వాళ్ళకు అక్కడ ఎండిఓ ఎండిఓ ఆఫీస్లో అటాచ్మెంట్ చేసినాం. ప్రతి ఒక్కరికి అర్హులందరికీ కూడా రెండు వందల యూనిట్లు ఆల్రెడీ వస్తుంది. నైంటీ పర్సెంట్ సక్సెస్ అయింది అది. ఇంకా కూడా ఏమైనా చిన్న చిన్న లోటుపాటు ఉంటే అక్కడ అధికారులను ఆదేశించడం, ప్రతి ఒక్కరికి టూ హండ్రెడ్ వచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నాం.
రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీలోకి ఎంతమంది ఎమ్మెల్యేలు రాబోతున్నారు? ఏ ఏ నియోజకవర్గాల నుంచి రాబోతున్నారు?
మీరు ఒకటి ఆలోచన చేయండి, ఇప్పటికి ఐదుగురు వచ్చారు, ఇంకో ఇరవై మంది మాకు టచ్లో ఉన్నారు. హరీష్ రావు ఎట్లాగో బీజేపీలోకి పోతాడు,
అంటే వాళ్ళు వాళ్ళు వస్తా అంటుర్రా లేకపోతే మీరు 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 రమ్మ ఏ బి బీఆర్ఎస్ పార్టీని
వాళ్ళే వస్తూ అంటారు మాకు ఇప్పుడు ఏం అవసరము, నాలుగున్నర సంవత్సరాల దాకా మాకు ఎలక్షన్, నాలుగున్నర సంవత్సరాల దాకా మాకు ఎలక్షన్ లేవు, ఇప్పుడు మాకేం అవసరము, నాలుగున్నర సంవత్సరాలు మాకు ఏ రకంగా ఎంపీ ఎలక్షన్ కానీ ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ లేవు.
బి బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు అంటే మా ఎమ్మెల్యేను ఒత్తిడి పెట్టి వాళ్ళ మీద ఏదో కేసులు పెడతాం అనేసి లేకపోతే ఎంక్వైరీ చేస్తాను ఒత్తిడి పెట్టి మా ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి బలవంతంగా తీసుకుపోతున్నారు అనేసి బయట బీఆర్ఎస్ వర్గాలు ప్రచారం చేస్తున్నాయి.
మంచి పోర్ట్ఫోలియో చేసి పది సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న వాళ్ళు ఇలా పోచారం శ్రీనివాసరెడ్డికి ఏం కావాలి అంటే, ఆయన ఒక వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా వ్యవసాయానికి పెద్దపీట వేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి రైతుల మీద ఉన్నటువంటి ప్రేమతోటి ఈ కాంగ్రెస్ పార్టీలో వస్తే రైతులకు ఇంకెక్కువ సంక్షేమ పథకాలు అందచ్చు, రైతు ప్రభుత్వంగా కాంగ్రెస్ ఉందని చెప్పి పోచారం శ్రీనివాసరెడ్డి వచ్చింది కదా. అంటే అలాంటి నాయకులు వస్తుంటే వాళ్ళ మీద ఏం బలవంతం ఉంటుంది, వాళ్ళకేం కేసులు ఉంటాయి, వాళ్ళ మీద ఉంటుంది. దానం నాగేందర్ వచ్చిండు, కడియం శ్రీహరి వచ్చిండు, ఒక డిప్యూటీ సీఎం చేసిన ఆయన అరే ఈ కాంగ్రెస్ పార్టీతోటి అభివృద్ధి సాధ్యం, అందరికీ కాంగ్రెస్ పార్టీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ నిర్ణయం తీసుకున్నా క్యాబినెట్లో చర్చిస్తాడు, ఎమ్మెల్యేలతో చర్చిస్తాడు, ఏం చేద్దాం ప్రజలకని ఆలోచన చేస్తాడు. గతంలో నియంత పాలన ఉండే, ఇప్పుడు ప్రజాపాలన ఉంది కాబట్టి ప్రజాపాలనలో మేము భాగస్వాములం కావాలనే ఏకైక లక్ష్యంతో వస్తుంది తప్ప వాళ్ళ మీద కేసులు లేవు. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ప్రజా సంక్షేమం అందించే పార్టీ, ప్రజల పార్టీ.
గతంలో మీరు చెప్పారు ఆలేరు నియోజకవర్గంలో గొంగిడి సునీత మహేందర్ రెడ్డి అనేక అక్రమాస్తులు సంపాదిస్తారు అనేసి మీరే అన్నారు. ఒకవేళ వాళ్ళు నిజంగా అక్రమాస్తులు సంపాదిస్తే ప్రస్తుతం ప్రస్తుతం మీరే ఎమ్మెల్యే ఉన్నారు కదా, వారిపైన మీరు ఏమైనా చర్యలు తీసుకుంటూ పోతురా?
చట్టం తన పని తాను చేసుకోబోతుంది, నేను చేయాల్సిన అవసరం లేదు. నేను ఎవరి మీదనో కక్షపూరితంగానో లేకపోతే ప్రతిపక్షం కాదు. నా నిర్ణయం, నా ధ్యేయం ఆలేరుని అభివృద్ధి చేయాలి. ఆలేరులో నాకంటూ వేరే పోటీ లేదు. ఆలేరు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తా. నేను వ్యక్తిగతంగా ఎవరిని కూడా దూషించను, వ్యక్తిగతంగా ఎవరినను. ఇలా నాకు అన్ని పార్టీలు సహకరించి ఇలా భారీ మెజార్టీ ఇచ్చాయి కాబట్టి అన్ని పార్టీలను కలుపుకొని ఆలేరుని అభివృద్ధి లక్ష్యంగా ముందుకు తీసుకుపోతా. అందరి సా ఏది సూచనలు, సలహాలు ఏ రకంగా అభివృద్ధి ముందుకు పోదామని ఆలోచనతో పనిచేస్తా తప్ప నాకు వ్యక్తిగతంగా కక్షలు ఉండవు. గెలిచేంత వరకే పార్టీ, గెలిచిన తర్వాత ఆలేరుకు మొత్తం నా ప్రజలే, ఆలేరు మొత్తం నా మా కుటుంబ సభ్యులే. అలా టీఆర్ఎస్ ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, ఎంఐఎం ఉండొచ్చు, టీడీపీ ఉండొచ్చు, సిపిఐ, సిపిఎం ఉండొచ్చు, ఏ పార్టీ ఉన్నా సరే ఇలా అతనికి అన్ని పార్టీలు వచ్చి పనిచేసుకుపోతున్నారు. నా వంతు బాధ్యతగా నేను వాళ్ళకి సేవకుణ్ణి, సేవ చేయడానికి ఉన్నా కాబట్టి నీ పార్టీ నా పార్టీ కాదు, ఆలేరు అభివృద్ధి కోసమే పనిచేస్తాను.
రైట్. చివరి ప్రశ్న, ఈరోజు బీర్ల ఐలయ్య తెలంగాణ రాష్ట్రంలో ఈ స్థాయిలో ఉన్నాడంటే దాని వెనుక కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ ముఖ్య పాత్ర పోషించారు. అసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్కు మీకున్నటువంటి అనుబంధం ఎలాంటిదంటే ఏం చెప్తారు?
ఒక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాదు, రాష్ట్రంలో ఉన్న మంత్రులు, మా ముఖ్యమంత్రి అందరితో నేను చనువుకుంటా, అందరికీ ప్రేమాప్యాయతతో నేను పోతా, అందరితో నేను ఒక తమ్మి లెక్క కలిసి ఉంటా కాబట్టి నన్ను అందరు లైక్ చేస్తారు. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటే నాకు చాలా ఇష్టం. నేను ఆయన ఒక దైవం లెక్క కొలుసుకుంటాను. ఎందుకంటే ఆయన కొన్ని నిర్ణయాలు ఎట్లా తీసుకుంటాడంటే, మబ్బులు నాలుగు గంటలకు లేస్తాడు, టీవీ ముందు కూర్చుంటాడు. నాకు తెలియకుండా మా ఆలేరులో కొన్ని ఇన్సిడెంట్లు అయినా ఆయన గౌడు తాడు మీద కలబడి చనిపోయిండు. నాకు చెప్పకుండానే వచ్చేసి గుట్టకు వచ్చిన తర్వాత ఆయన ఇట్లా మలపురం పోదాం దా చనిపోయాడు అంటే నేను పరిచయమేనా అంటే ఆయనకు సంబంధం లేనప్పుడే ఆ రకంగా ఎక్కడ యాక్సిడెంట్ అయినా ఎక్కడ ఇబ్బంది ఉన్నా ఇట్లా వాలిపోతాడు. నిజంగా ఒక దేవుడు వరమిచ్చినట్టుగా మనం అడిగితేనే కొంతమంది చేయరు, ఎక్కడ ఏ సమస్య ఉందో తెలుసుకొని చేస్తాడు కాబట్టి ఆయన చాలా దైవ స్వరూపం లెక్క కొలుస్తాడు.
అవును.
ఎందుకంటే పేదలకు సాయం చేయాలి, ఎన్ని వందల కోట్లు ఉంటేంది పది మందికి సాయం చేయనప్పుడు ఆయన నల్గొండ పోతే మాకు సందే దొరకదు, వేల మంది రోజు పోయినా మొత్తం మళ్ళీ కొత్తగానే ఉంటుంది. అంటే మాస్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి. ఎవరు పోయినా కాదనడు. నేను ఆయన ఇంప్రెషన్ తీసుకున్నా. ఇవాళ నేను కూడా ఈ సేవా కార్యక్రమం చేయడానికి కారణం కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఏమాట కామాట ఆయన చూసి నేను నేర్చుకున్నా.
రైట్. అంటే కొంతమంది ప్రభుత్వం పైన ఏమైనా విమర్శలు చేస్తారంటే, ఈ ప్రభుత్వ కేబినెట్లో ఒక విద్యాశాఖకు విద్యాశాఖ మంత్రి లేడు, శాంతి భద్రతలకు పోలీసులకు ఒక హోంశాఖ లేడు, కానీ ఆబ్కార్కి మాత్రం ఆబ్కారీ శాఖ మంత్రి ఉన్నాడు అనేసి ఇదేం ప్రభుత్వం అనేసి విమర్శలు చేస్తున్నాయి. అసలు మీ క్యాబినెట్ విస్తరణ ఎప్పుడు జరుగుతుంది? ఏ శాఖ శాఖ మంత్రి ఎప్పుడు వస్తారు? అసలు ఏంటి ఈ పరిపాలన?
జూలై ఫస్ట్ వీక్లో అన్ని శాఖలు భర్తీ చేయబోతున్నారు. కొన్ని ఈక్వేషన్స్ పరంగా పదకొండు మందులు పదకొండు మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు.
అంటే మీకు విద్యా శాంతి భద్రతల కన్నా ఆప్కార్ ఎక్కువైపోయిందా?
అన్ని కొన్ని శాఖల ఎక్కడ శాంతి భద్రతలు ఇప్పుడు ముఖ్యమంత్రి చేస్తున్నాడు కదా, ముఖ్యమంత్రి దగ్గర ఉన్నాయి కదా శాఖలు, ఆయన రోజు చేస్తున్నాడు కదా, ఎక్కడ ఇబ్బంది ఉన్నా ఆయన స్పందిస్తుండు కదా, ఇంకా మిగతా మంత్రులు కూడా అన్నిటి మీద స్పందిస్తున్నారు కదా. ఎక్స్పాన్షన్లో ఒక ఆరు శాఖలు మిగిలిపోయి ఒక ఆరుగురు మంత్రులను భర్తీ చేస్తారు. ఇప్పుడు వచ్చే జూలై ఫస్ట్ వీక్లో అయిపోతుంది. ఇలా గౌరవ ముఖ్యమంత్రి కానీ మంత్రుడు కానీ మా భట్టి విక్రమార్క కానీ వీళ్ళంతా చర్చించి అన్ని ఈక్వేషన్ ప్రకారం అన్ని శాఖలు భర్తీ చేస్తారు.
మీ గెలుపు కోసం పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు ఆలేరు నియోజకవర్గం నుంచి ప్రభుత్వంలో ఏమైనా నామినేటెడ్ పోస్ట్ ఇప్పేయబోతుర్రా బీర్లైలై?
తప్పకుండా ప్రభుత్వం మా congress party కూడా ఎవరైతే కష్టపడి జెండా మోసిన వాళ్ళకే ప్రియారిటీ ఇస్తుంది. అలాంటి వాళ్ళకే ఎక్కడ అకామిడేషన్ ఉంటే అక్కడ ఏ స్థాయి వాళ్ళకి ఆ స్థాయికి ఇస్తుంది. కాబట్టి దాంట్లో పైరులకు ఏం తావలేదు. congress party అధికారం రావడానికి కొట్లాడి అధికారం తెచ్చిన వాళ్ళు మాత్రం కంపల్సరీ గుర్తుపెట్టుకుంటుంది, వాళ్ళకే పదవులు కట్టబెడతారు.
రైట్, ఇది ఈనాటి ఫేస్ టు ఫేస్ కార్యక్రమం చూస్తున్నాండి Raj news. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం.